ఇంతకు ముందే సీరియల్స్ చేసేవాళ్ళ మీరు బిఫోర్ మ్యారేజ్?
ఆ! Before marriage.
First starting.
నాకు 14 years అప్పటి నుంచి చేస్తున్నాను. 13-14 ఇయర్స్ ఏజ్ ఉన్నప్పటి నుంచి సీరియల్ చేస్తున్నాను.
ఓకే. ఏ సీరియల్తో స్టార్ట్ చేశారు?
నేనా? ఓ చాలా సీరియల్ అంటే ఒకేసారి 2-3 సీరియల్స్ ఒకేసారి చేసేదాన్ని. పసుపు కుంకుమ జీ తెలుగుకి, <clears throat> Swathi జెమినీకి, దూరదర్శన్‌కి వైశాలి.
వైశాలి. ఓకే.
హ్మ్.
కానీ అన్నిటికంటే ఈ మధ్య బాగా ఇంటి గుట్టు అనేది మాత్రం బాగా పాపులర్ అయిపోయింది సీరియల్. అంటే ప్లాట్ఫామ్ కూడా జీ అనేది మేజర్గా చూసే ఇది అవ్వడం వల్ల నా పేరు మీనాక్షి కూడా మీకు.
అవును. ఆ! నా పేరు మీనాక్షి కూడా చేశాను. నా పేరు మీనాక్షి అప్పుడైతే నాకు బేబీ కూడా నాలో ఉంది.
ఓహ్!
ప్రెగ్నెంట్ ఉన్నా. ఇంకో 5-10 డేస్‌లో నేను డెలివరీకొస్తాను. అప్పటి వరకు కూడా చేశానన్నమాట.
ఓకే. సో ముందు నుంచే చేస్తున్నారు, మీకు ముందు నుంచే సీరియల్స్లో చేస్తున్నారా? ఆ విషయంలో ఫ్యామిలీ రిస్ట్రిక్షన్ ఏం లేదా?
అంటే వచ్చాయండి. కానీ నా నా యాజ్ ఎ హస్బెండ్‌గా నాకు లేని ఇబ్బంది వాళ్ళకి ఎక్కువ. నేను కొంచెం బ్రాడ్ మైండెడ్.
తను ఎదిరించాడన్నమాట.
నేను సపోర్ట్ చేశాను.
అంటే లైక్ సిస్టర్స్ ఫ్యామిలీ నుంచి కూడా అండ్ వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ నుంచి అందరూ ఇండస్ట్రీ అమ్మాయి కదా!
నా నా
ఎందుకు అవసరమా? వద్దు అలా ఇలా చాలా నెగెటివ్ అంటే ఈయన మైండ్‌లో కూడా చాలా నెగెటివ్ నింపేశారు వీళ్ళంతా.
చాలా మాటలొచ్చాయి అసలు.
చాలా మాటలన్నారు.
చాలా అంటే అది
బట్ అన్నిటికీ ధైర్యంగా వింటూ ఉన్నాను. మనకంటూ ఒక రోజు వస్తదని.
ఓకే.
ఇప్పుడు CharishmaNaidu ఈ స్టేజ్‌లో ఉండడానికి కారణం తను చాలా హార్డ్ వర్క్ ఉందండి. అదంత ఈజీ కూడా కాదు, చెప్పలేను. చాలా హార్డ్ వర్క్ ఉంది.
రైట్. అంటే ఖచ్చితంగా ఫ్యామిలీకి ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా మీరు ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. ఒక సినిమా ఇండస్ట్రీ అనేది సీరియల్ ఇండస్ట్రీ.
100% అదే బిఫోర్ మ్యారేజే నాకు ఈ క్వెషన్ రైజ్ చేశారు. నేను చెప్పా, తను ఏందో నాకు తెలుసు. నాకు లేని ఇబ్బంది మీకెందుకు? యాజ్ ఏ హస్బెండ్ నేను రెస్ట్రిక్ట్ చేయాలి కదా! నాకు లేదు. తను మెయిన్ తన యాంబిషనే ఇదన ఇండస్ట్రీలో ఉండాలి, ఒక పేరు తెచ్చుకోవాలనేదే ఉండేది. దాన్ని నేను ఒక పెళ్ళనే పేరుతో కట్ చేయడం నాకు అసలు నచ్చలేదు. సో నా సపోర్ట్ ఎప్పుడూ తనకు ఉండదు.
సో, నాకు అంటే నేను ఏది చేసినా తను సపోర్ట్ కంపల్సరీ చేస్తాడు. అమ్మ నాకు మూవీస్ వచ్చింది ఇలా ఉంది అంటే స్టోరీ విను చెర్రీ, ఎలా ఉంది ఒకసారి కనుక్కో. అంటే నీకు తెలిసిపోతుంది కదా! వల్గారిటీ ఏది ఉంటుంది, మంచి ఏది ఉంటుందని. సో, దాన్ని బట్టి నువ్వు చెయ్యు అని చెప్పి నాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తాడు తను.
ఓకే.
నేను బిఫోర్ అంటే సీరియల్ బిఫోర్ కూడా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అన్నారు, ఇక ఆఫ్టర్ మ్యారేజ్ బంద్ చేపిచ్చేసేసే వద్దు, మన ఫ్యామిలీస్కి సెట్ అవ్వాయి అన్ని ఇండస్ట్రీ అలా ఇలా, ఆడపిల్లల్ని ఇచ్చుకున్నాము, వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి కూడా ఏంటి ఇలాంటి అమ్మాయిని చేసుకున్నారని మాట వస్తుంది మనకు అంటే, సో తను చాలా స్ట్రాంగ్గా చెప్పేశాడు అప్పట్లోనే, తను నా వైఫ్, తను ఏ డ్రెస్ వేసుకున్నా ఎలా యాక్ట్ చేసినా ఏదున్నా తనకి తెలుసు ఏది చేయాలన్నది.
అవును.
సో నేను నా ఫుల్ సపోర్ట్ తనకి ఇస్తాను. నా తరపు నుంచి కానీ చెర్రీ తరపు నుంచి కానీ ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చింది, ఏదైనా నెగిటివ్ కామెంట్ వచ్చింది అనుకుంటే అప్పుడు మేము మీకు ఆన్సర్ చెప్తాం, మీరు అప్పుడు మాకు క్వశ్చన్ వేయండి అని. సో తనకి తను అందరికీ ఏమంటారు సమాధానం చెప్పేశారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు మనకి ఎలాంటి ఇబ్బంది ఎవరు పెట్టలేదు.
షూట్స్కి తనతో పాటు వెళ్ళేవారా?
వెళ్తానండి అప్పుడప్పుడు, రేర్‌గా.
సమ్ టైమ్స్లో వస్తుంటారు.
సో మీరు చాలా యాక్టివ్గా ఉంటారు అనుకుంటా పాలిటిక్స్లో.
అవునండి. ఈ మధ్య.
<laughs> ఈ మధ్య అంటే తనని చూసి ఇన్స్పైర్ అయ్యారా, లేదంటే మీకు ఎవరైనా వేరే ఇన్స్పిరేషన్ ఉన్నారా?
నా ఇన్స్పిరేషన్ ఎప్పుడు నవీన్ యాదవ్ అన్న.
లేదు.
ఓకే. సో నవీన్ యాదవ్ గారు అంటే అఫ్ కోర్స్ ఆయన ఎలాగో క్రేజ్ గానే బయట పాలిటిక్స్ లో ఉంటూ ఉంటారు. సో ఆయన ఇన్స్పిరేషనా, లేదంటే తిను ఇప్పుడు లైక్ జనసేన?
లేదు లేదు. బిఫోర్ నుంచే ఉన్నారు తను. నవీన్ అన్న ఎలా ఎక్కడ ఉంటే నవీన్ అన్న ఎక్కడ ఉంటే మహేందర్ అక్కడ ఉంటాడు, మహేందర్ ఎక్కడ ఉంటే నవీన్ అన్న అక్కడ ఉంటాడు అన్నట్టు పేరు వచ్చేసింది మొత్తానికి.
ఓకే.
సో చాలా ఇయర్స్ నుంచి నవీన్ అన్న అంటే ఈ ఏరియా మొత్తం మీద ఎవరికి ఎట్లాంటి ప్రాబ్లం వచ్చినా ఈ జూబ్లీహిల్స్ సైడ్ మొత్తం జూబ్లీహిల్స్ ఏదైతే ఉందో అక్కడ నుంచి బోరబండ కావచ్చు, అంటే చుట్టుపక్కల ఏరియాలో ఎక్కడి నుంచి ఎవరికి ప్రాబ్లం వచ్చినా నవీన్ అన్న ముందడుగేసి నిల్చుంటారు అక్కడ.
ఓ.
సో అదంతా పక్కన పెడితే మహి బర్త్డేకి తను ఎక్కడికి అంత తొందరగా అంటే చిన్న చిన్న వాటికి అంత తొందరగా వచ్చే మనిషి కాదు నవీన్ అన్న. అంటే ఆయన చాలా బిజీ స్కెడ్యూల్ ఉంటుంది. ఆయన ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా మందితో వెళ్ళి బిజీ బిజీగా తిరుగుతూ ఉంటారు.
ఓకే.
సో ఒకరోజు నేను తింది అక్టోబర్ 21 బర్త్డే ఉంది. సో అన్న ఇట్లా మహిది బర్త్డే ఉంది, మీరు వస్తే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, తనకి తెలీదు మీరు వస్తున్నట్టు, నా కోసం మీరు సర్ప్రైజ్ చేయండి అంటే, అమ్మ నేను రావడం అయితే పక్కా వస్తాను, కొంచెం లేట్ అవ్వచ్చు, మీరు ఏదైనా కేక్ కటింగ్ అని ఏమైనా ఉన్నా ముందు చేసేయండి అని అంటే, అన్న మీరు రావడం నాకు ఇంపార్టెంట్, మీరు ఏ టైంకి వచ్చినా I'm waiting for you, wait చేస్తాను అని చెప్పి అన్నాను.
ఓ, సర్ప్రైజ్ చేద్దాం.
సో ఆయన 10:30కి అలా టైం ప్రకారమే వచ్చేసారు.
ఓకే.
సో తను నాకంటే నాకు చాలా పెద్ద గిఫ్ట్ అనమాట, తను సర్ప్రైజ్గా రావడం, నేను ఆ గిఫ్ట్ తినకి ఇవ్వడం అన్నది నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
<laughs>
అంటే ఆయన ఎంతో బిజీ ఉన్నా కూడా మన కోసం మనం ఒక ఫోన్ చేయగానే సరేమ్మా వస్తాను, నువ్వు ఫోన్ చేసావు కాబట్టి నీకోసం మా అందరి కోసం తప్పకుండా వస్తానని వచ్చారన్నమాట.
ఓ.
నాకనే కాదు, తను ఏ ఆడపిల్లకి ఆపతుందన్నా సరే ఇమీడియట్గా ఆ ప్లేస్లో ఉంటారు అతను.
ఓ, super super.